హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో దీపావళి స్పెషల్గా Kala jamun అయితే ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అంటే Kala jamun చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ కదా, కోవాతో చేయాలి. అలా కాకుండా ఇన్స్టెంట్ గులాబ్ జామున్ మిక్స్తో ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జామ్ కాకుండా ఇలా ఒకసారి Kala jamun ట్రై చేయండి, ఎవరైనా ఈజీగా చేసేయగలరు. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఈ Kala jamun కోసం ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఒక వన్ టీ స్పూన్ దాకా పంచదార వేసుకొని ఒక వన్ టీ స్పూన్ దాకా నీళ్ళు వేసుకొని చక్కగా ఈ పంచదార అంతా కూడా కరిగే విధంగా కరిగించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి నేను ఇక్కడ ఎంటీఆర్ బ్రాండ్ది వన్ ఎయిటీ గ్రామ్స్ది గులాబ్ జామున్ ప్రీమిక్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. మీరు ఇక్కడ ఏ బ్రాండ్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ప్రీమిక్స్ అంతా బౌల్లో వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పంచదార ఉంది కదా, అది చక్కగా కరిగిపోయి ఉంటుంది. సో ఆ పంచదార నీళ్ళని ఈ గులాబ్ జామ్ మిక్స్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక పావు కప్పు నీళ్ళు తీసుకొని పావు కప్పు నీళ్ళని ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని చక్కగా మరీ గట్టిగా కాకుండా మరీ టూ సాఫ్ట్గా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా సెమీ సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. పిండి అనేది ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ పిండి నానేలోపు ఒక బౌల్ స్టవ్ మీద పెట్టేసుకొని అందులోకి రెండున్నర కప్పు దాకా పంచదారని అయితే వేసుకోవాలి. సుమారుగా ఇది ఆరు వందల యాభై గ్రాముల దాకా ఉంటుందన్నమాట పంచదార అనేది. సో రెండున్నర కప్పులు పంచదార వేసుకున్న తర్వాత కొంచెం తక్కువగా నీళ్ళు వేసుకోవాలన్నమాట. అంటే మనం పంచదార రెండున్నర వేసుకున్నాం కాబట్టి రెండు కప్పుల దాకా నీళ్ళని వేసేసుకొని ఈ పంచదార అంతా కరిగే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని చక్కగా కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇక్కడ ఇలా కరిగిపోయిన తర్వాత రెండు ఇలాచీలని చక్కగా దంచుకొని వేసేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా ఇలాచీలని దంచుకొని అప్పటికప్పుడైతే ఇలా వేసుకుంటున్నాను. ఇలా ఇలాచీ కూడా వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మనకి కొంచెం ఈ పంచదార అనేది మరీ తీగ పాకం రాకుండా కొంచెం ఇలా చేతులతో పట్టుకుంటే జిగురుగా అంటుకునేటట్టు రావాలన్నమాట. మనం గులాబ్ జామున్కి ఎలా అయితే పట్టుకుంటామో పాకాన్ని సేమ్ అలాగే పట్టుకోవాలి. అలా జిగురుగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న జామున్ పిండి ఉంది కదా, ఆ జామున్ పిండిని చక్కగా ఇలా చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా తీసుకొని రెండు చేతుల మధ్యలో పెట్టుకొని నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా చక్కగా ప్రెస్ చేస్తూ రౌండ్ బాల్ లాగా చేసుకోవాలన్నమాట. మనకి క్రాక్స్ అనేది ఎక్కడా కూడా ఉండకూడదండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది Kala jamun అనేది. చూడండి, ఇలా రౌండ్ బాల్లో ఒక్క చోట కూడా క్రాక్ అనేది లేదు కదా. సో చక్కగా ఇలా రబ్ చేసుకుంటూ రౌండ్ బాల్లా చేసుకుంటే మనకి క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఇలాగే చక్కగా అన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడైతే అన్నీ చేసుకున్నాను కదా. ఇలా చక్కగా అన్నిటిని కూడా సాఫ్ట్గా రౌండ్ బాల్స్లా చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకొని వీటిల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడం కోసం వీటిని స్టవ్ మీద బాండి పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరీ హీట్గా అవ్వకూడదు, అలానే లో హీట్లో ఉండకూడదు. మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం తయారు చేసుకున్న జామున్ అన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఒకేసారి మొత్తాన్ని కూడా వేసుకోకుండా ఆయిల్కి ఎన్నైతే సరిపోతాయో అన్నైతే వేసుకోండి. లే ఒక సుమారు ఒక ఎనిమిది లేదా తొమ్మిది జామున్స్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక పైన కలర్ వచ్చేస్తే కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఈజీగానే కలర్ అనేది చేంజ్ అయిపోతాయి, మాడిపోవండి. ఎందుకంటే మనం పంచదార నీళ్ళు వేసాం కదా, ఇలా కలర్ చేంజ్ అవ్వడానికే అనమాట పంచదార నీళ్ళు అనేది పిండిలో వేసాం. సో ఇలా చక్కగా Kala jamun అనేది ఇక్కడ చక్కగా ఇలా కలర్ మారిపోయి ఇలా బ్లాక్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా షుగర్ సిరప్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోండి. షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. గోరువెచ్చగా లేకపోతే మళ్ళీ ఒకసారి పొయ్యి మీద పెట్టుకొని కొంచెం హీట్ చేసుకోండి. ఇలాగే జామున్ అన్నిటిని కూడా ఆయిల్కి ఎన్నైతే సరిపోతాయి అన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా చక్కగా ఇలా Kala jamun అయ్యేంత వరకు, బ్లాక్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని అన్నిటిని కూడా చక్కగా ఇలా ఫ్రై చేసుకున్న వెంటనే వేడివేడిగా షుగర్ సిరప్లో అయితే వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక గంట పాటు అలాగే వదిలేసేయండి. చూడండి, గంట తర్వాత చక్కగా జామున్ అన్నీ కూడా షు షుగర్ సిరప్ని చక్కగా పీల్చుకున్నాయి కదా. సో చూడండి, Kala jamun అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఈ జామున్ అన్నిటిని కూడా చక్కగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే ఇలా హాట్ హాట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా అయినా తినొచ్చు. సో అంతేనండి, చాలా ఈజీ కదా, చాలా క్విక్గా అయిపోతుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసుకునే గులాబ్ జామున్ కాకుండా ఒకసారి ఇలా గులాబ్ జామున్ ప్రీమిక్స్తో Kala jamun కూడా ట్రై చేయండి. చాలా జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేను మీకు ఒకటి నుంచి చూపిస్తాను చూడండి, అసలు ఎంత సాఫ్ట్గా చూడండి, మనకి షుగర్ సిరప్ అనేది ఎంత బాగా పర్ఫెక్ట్గా పీల్చుకుందో, చక్కగా తుంచుతుంటే ఎంత సాఫ్ట్గా తునుగుతుందో, ఎంత పర్ఫెక్ట్గా షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకుందో. సో తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఈ దివాళీకి మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి.
ఇంకా ఇలాంటి క్విక్ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.